మీకు తెలుసా, అతి శక్తివంతమైన ద్వాదశ Jyothirlingalu, అష్టాదశ శక్తిపీఠాలు ఒకే చోట కొలువైన క్షేత్రం ఉందని? ఒక పక్క శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం, ఎదురుగా ఈ శివక్షేత్రం. ఇది ఒక అరుదైన శివాలయం అని చెప్పుకోవచ్చు. ఇక్కడున్న ఈ దేవాలయాన్ని శివయ్యే నాకు చూపించే అవకాశం కల్పించినట్టు ఉంది. ఈ శివాలయాన్ని చూసి దర్శనం చేసుకుని షేర్ చేసి మీరు కూడా శివానుగ్రహం పొందండి. ద్వాదశ Jyothirlingalu కలిగిన ఆలయం చాలా అరుదనే చెప్పుకోవచ్చు. ఇక్కడున్న ఒక్కొక్క శివలింగం ఒక్కొక్క రంగులో దర్శనం ఇస్తాయి.
ఈ ఆలయాన్ని ఈ నెల 13వ తేదీన ప్రతిష్ఠించడం జరిగిందండి. ఇక్కడ విశిష్టత ఏంటంటే 12 Jyothirlingalu కొలువై ఉన్నటువంటి Shiva ఇక్కడ 12 శివలింగాలు ప్రతిష్ఠించడం, అలాగే 18 శక్తిపీఠాల్లో కొలువై ఉన్నటువంటి అమ్మవార్లను ఈ ఆలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఆలయ విశిష్టత ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడ అర్చకులు అక్కడ ఉన్నటువంటి దేవతా మూర్తులను పూజించి తీర్థ ప్రసాదాలు భక్తులకు అందిస్తారు. అలా కాకుండా ఇక్కడ మనమే స్వయంగా ఇక్కడ ఉన్నటువంటి 12 లింగాలను, 18 అమ్మవార్లను కూడా స్వయంగా మనమే అభిషేకించుకునే అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఈ ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఆలయము Balabharapuram గ్రామంలో కొలువై ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి గాలిగోపురం ఎదురుగుండా ఈ ఆలయం నిర్మాణం జరగటం జరిగింది. ఇది చాలా ఎక్కడా కూడా లభించినటువంటి భక్తుల అదృష్టంగా ఇక్కడికి వచ్చే భక్తులు భావిస్తూ ఉన్నారు.
ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాలు కొలువైన అమ్మవారిని కూడా ఒకసారి దర్శనం చేసుకోండి.
ఈ అమ్మవార్లు కూడా ఎక్కడెక్కడ అనేది కూడా
ఈ దేవాలయం, ఈ ద్వాదశ లింగాలు, అలాగే శక్తిపీఠాల గురించి మనకి క్షుణ్ణంగా వివరించడం జరిగింది. ఈ వీడియో నచ్చితే Like చేసి కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి మీ వంతుగా శివయ్య బాధ్యతని నెరవేర్చుకోండి. ఓం నమః శివాయ. ఈ అమ్మవారిని కూడా ఒకసారి చూడండి.
మీకు ఈ శివాలయం నచ్చిందా? నచ్చితే Like చేసి, కామెంట్ చేసి, Subscribe కూడా చేసుకోండి. నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఈ ప్లేస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా Bikkavollu మండలం Balabharapuram అనే గ్రామంలో ఈ శివాలయం ఉంది. అలాగే దీనికి ఎదురుగా ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కూడా మీరు చూడవచ్చు.